పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం 136వ కీర్తన 23వ వచనం. 136వ కీర్తన 23వ వచనాన్ని చదువుకుందాం. మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకునెను, ఆయన కృప నిరంతరముండును. పిల్లరా, దైవ గ్రంథంలో మనము గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, కీర్తనల గ్రంథంలో ఇశ్రాయేలీల గురించి రాయబడింది. ఇశ్రాయేలీలు దేవుడు చేసిన మేలును బట్టి, ఉపకారాన్ని బట్టి ప్రభువుని ఘనపరుస్తూ వారి స్థితిని తెలియజేస్తున్నారు. 136 మొదటి వచనం చూస్తే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ఉంది. రెండవ వచనం చూస్తే, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ఉంది. మూడవ వచనం చూస్తే, ప్రభువులకు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ఉంది. నాలుగో వచనం చూస్తే, ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములను చేయువాడు, ఆయన కృప నిరంతరము ఉండును అని ఇశ్రాయేలీల యొక్క సర్వ సమాజం అందరూ కూడా వారు అరణ్య మార్గాన ప్రయాణం చేస్తూ వారికున్న స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ విషయాలలో మనము గుర్తించవలసినటువంటిది ఏంటంటే, చూడండి ఒకసారి 136వ కీర్తన 16వ వచనం. 16వ వచనం, అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను. ఎక్కడంట? అరణ్య మార్గంలో ఉన్నారు. ఎర్ర సముద్రము దాటారు. వారు అరణ్యాల మీద నడిచి ఐగుప్తు యొక్క బానిసత్వం నుంచి వారు ప్రయాణమై పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళుతూ ఉన్నారు. ఐగుప్తు దేశం లోకంతో పోల్చబడింది, పాపముతో పోల్చబడింది. కాబట్టి ఆ బానిసత్వం నుంచి ఆనాడు ఇశ్రాయేలీలను దేవుడు బయటికి తెచ్చినట్లుగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో అపరాధముల చేతను పాపముల చేతను చచ్చి ఉన్న మనవలని క్రీస్తుతో కూడా ఆయన మనవల్ని బ్రతికించాడు. ఏ స్థితిలో ఉన్నాం మనము? చచ్చిన స్థితిలో ఉన్నాం. కాబట్టి ఇశ్రాయేలీలు ఆనాడు ఎలాగున్నారు అంటే, వారు అరణ్య మార్గాన ప్రయాణం చేస్తున్నప్పుడు రాత్రి వేళ అగ్నిస్తంభముగాను పగటి వేళ మేఘస్తంభముగా, రాత్రి వెలుగుచుటకై పగులు చల్లగా ఉండుటకై ఎండ లేకుండా కీకారణ్యములో దేవుడు వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూ వచ్చాడు. ఆ సమయంలో వారు అరణ్య మార్గమున ప్రయాణం చేస్తూ, దేవా నీ కృప నిరంతరముండును అని దేవునికి ఆయన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారు మాట్లాడినటువంటి మాటను మనం గమనించినట్లయితే 23వ వచనంలో మనము ఏమంటున్నారు అందరూ కలిసి? మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకున్నాడు. ఏ దశ అంట? దీన దశ అంటే చెప్పండి, ఏ దశ అది? దీన దశ. ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నాం, ఏ మంచి లేని స్థితిలో ఉన్నాం, చచ్చిన స్థితిలో ఉన్నాం, పాపములో ఉన్నాం. అయితే వారు గుర్తు చేసుకుంటున్నారు, మనము దీన దశలో ఉన్నప్పుడు మనలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. నిజమే, దేవుడు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడో చూద్దాం. ఆదికాండ గ్రంథంలో మనము గమనించినట్లయితే దేవుడు తన భక్తులైన వారిని చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే, అబ్రహాముని 12వ అధ్యాయంలో దేవుడు పిలిచాడు. దేవుడు ఏం చేశాడు? నది అవతల నుంచి ఆయన్ని ఊరు అనే ప్రాంతం నుంచి మెసొపొతామియా దేశము నుండి పిలిచాడు. పిలిచి ఆయనను నేను ఆశీర్వదిస్తానని చెప్పాడు. నీ స్వజనులు విడిచిపెట్టమన్నాడు, నీ స్వదేశం విడిచిపెట్టమన్నాడు, నీ బంధువుల్ని విడిచిపెట్టి నేను చూపించు దేశానికి రమ్మని చెప్పాడు. అయితే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే 11వ అధ్యాయంలో 8వ వచనంలో అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలో తెలియకనే బయలుదేరి ప్రయాణము చేశాడు. ఆ పునాదులు కలిగిన పట్టణం కోసం ఆనాడు ఇశ్రాయేలీలతో దేవుడు చెప్పాడు, ఇదిగో పాలు తేనెలు ప్రవహించు దేశానికి మిమ్మల్ని నడిపిస్తాను. మోషే చూడలేకపోయాడు, కానీ అబ్రహాం ఏం చేశాడంట? చూశాడు, నా దినం చూశాడు అని చెప్తున్నాడు. 8వ అధ్యాయం చూస్తే యోహాను సువార్తలో, నీకు ఇంకా 50 సంవత్సరాలైనా లేవే, అబ్రహాము నువ్వు చూశానని చెప్తున్నావు, నిన్ను అబ్రహాం చూశాడని చెప్తున్నావు. ఇంకేమన్నాడు తెలుసా? అబ్రహాము పుట్టక మునిపే నేనున్నవాడను అన్నాడు. ఎప్పుడంట చెప్పండి? అబ్రహాము పుట్టక మునిపే ఉన్నవాడు. భూలోకము పుట్టక మునిపే ఉన్నవాడు ఎవరు? సర్వసృష్టికి. అందుకనే ఆయన దేవాతి దేవుడు, ప్రభులకు ప్రభు, ఆయన ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు అని రాయబడింది. అందుకని దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఏం చేశాడంట? జ్ఞాపకం చేసుకున్నాడు. పిల్లలు గమనించండి, పెంట కుప్పల మీద ఉన్న దీనులను పైకి లేవనెత్తేవాడు, గర్విష్ఠుల గర్వాన్ని అణిచి గద్దె నుండి దించగలిగిన వాడు ఎవరు?
ఎవరు? సర్వశక్తుడైన దేవుడు. ఆయనకి అసాధ్యమైనది లేదు, ఆయనకి సమస్తము సాధ్యమే. కాబట్టి ఆ ఇశ్రాయేలీలను ఐగుప్తి బానిసత్వం నుంచి నడిపించేటప్పుడు వారు గుర్తు చేస్తున్నారు, మనలను ఆయన దీన దశలో ఉన్నప్పుడు ఏం చేశాడంట? జ్ఞాపకం చేసుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం దయచేసి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, అక్కడ మనము గమనించినట్లయితే మనము ఏ స్థితిలో ఉన్నామో, ఎలాంటి స్థితిలో ఉన్నామో చెప్పబడతా ఉంది. 5వ అధ్యాయము 6వ వచనం, ఏలయనగా మనమింక బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాను. మనం ఎలాగున్నామంట? బలహీనతలో ఉన్నాం, దీనదశలో ఉన్నాం, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నాం. అలాంటి స్థితిలో ఉన్న మనోలని, బలహీనులైనటువంటి మనోలని, దేవుడంటే తెలియనటువంటి మనోలని, మంచి అంటూ తెలియనటువంటి మనోలని, నీతి అంటూ తెలియనటువంటి మనోలని, అసలు ఆ దేవుణ్ణి నమ్ముకుంటే ఏం జరిగిద్దో తెలియనటువంటి మనోలని, ఇక్కడ మనం ఇంకా బలహీనులమై ఉండగా, ఏమై ఉండగా? దీనదశలో ఉండగా, బలహీనులమై ఉండగా, క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు ఏమయ్యాడంట? చనిపోయాడు. మనం ఎవరని చెప్పండి? మనలో ఏ డిగ్రీ ఉంది? భక్తిహీనులు, బలహీనులు, దీనదశలో ఉన్నవారం, ఎందుకు పనికిరాను, ఏ యోగ్యత లేని వారం, దుష్టత్వంలో ఉన్నవారం, అందులంగా ఉన్నవారం. అలాంటి మనలను దేవుడు ప్రేమించి యుక్తకాలమున భక్తిహీనుల కొరకు ఆయన ఏమయ్యాడు? చనిపోయాడు. యేసు ప్రభువారు ఒక పటం పెట్టుకొని ఆయన్ని మనం ఏదో చేయటానికి ఆయన రాలేదు. ఎందుకు వచ్చాడు ఆయన? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. భక్తిహీనులమై ఉన్నటువంటి మన కొరకు, బలహీనులమై ఉన్నటువంటి మన కొరకు యుక్త కాలమును చనిపోయినంటే దాని అర్థం ఏంటంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు క్రీస్తుగా ప్రభు పరలోకము నుండి భూలోకానికి ఎప్పుడు రావాలో, ఏ సమయంలో రావాలో ప్రవక్తలు వచ్చారు, న్యాయాధిపతులు వచ్చారు, రాజులు వచ్చారు, అపోస్తులను పంపించాడు. ప్రియులారా, చివరికి ఎవరు వచ్చారు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు? చచ్చిన స్థితిలో ఉన్న మన వలన ఏం చేయడానికి? క్రీస్తుతో కూడా బ్రతికించటానికి. అలాగైతే 8వ వచనంలో అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. భక్తిహీనులుగా ఉండగా చనిపోయాడు, పాపులుగా ఉండగానే. అంటే ఎందుకు? మనల్ని ప్రేమించాడు. అదే 8వ వచనంలో రాయబడింది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను ఏం చేశాడంట? వెల్లడి చేశాడు. ఏం చేశాడు? వెల్లడి చేశాడు. ఇదిగో నేను మీ కొరకు వచ్చాను. ఆయన వెల్లడి చేశాడు. ఏమి వెల్లడి చేశాడు? తన ప్రేమను. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. లోకములో ఏముంది చెప్పండి? శరీరాశ, నేత్రాశ, అలాంటి పరిస్థితుల్లో ఉన్న మనల్ని ఆదికాండ గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనంలో ఏముంది? దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను. ఎలాగుందంట? చెడిపోయి, చెడి పడి పాడై ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నటువంటి మనల్ని రక్షించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన యుక్తకాలమందు భక్తిహీనుల కొరకు చనిపోయాడు. ఆయన ప్రేమను వెల్లడి చేసి ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే మన కోసం ఏమయ్యాడంటే ఆయన ప్రాణం పెట్టాడు, చనిపోయాడు. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోవటానికి గల కారణం, నేను పాపులను పిలవచ్చి తిని కానీ నీతిమంతులను పిలవరాలేదు. నీతిమంతుడు భూలోకంలో ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. అందరూ పాపులే, ఏ భేదము లేదు. దేవుడు అనుగ్రహించు మహిమను. కాబట్టి దైవ గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, 10వ వచనం కూడా చదువుదాం. 5వ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక. ఎలా అనగా, శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుడు చేత మరి నిశ్చయముగా రక్షించబడదు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి చనిపోతే ఇంకా బ్రతకడు కదా. ఆయన జీవించాడు గనక మన రక్షణ నిశ్చయమైపోయింది మనకి. ఎందుకు? ఆయన ఎలాగ తిరిగి లేచాడో రేపు మనం కూడా ప్రభు వచ్చినప్పుడు తిరిగి లేస్తాం. అందుకు ప్రభువుని నమ్ముకోవాలి. నీకేదో పైనుంచి నీకు పడేస్తాడని కాదు నీకు కావాల్సింది. ఆయన మార్గం చూపించాడు. ఆయన చనిపోయి మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన పరలోకానికి వెళ్ళాడు. మరలా వచ్చి మనల్ని తీసుకొని వెళతానని చెప్పాడు. ఆయన రాబోతున్నాడు, మనం వెళ్ళబోతున్నాం. ఈ క్రమంలో ఉండాం మనం. మనం పండగలు చేయటానికో పబ్బాలు చేయటానికో ఇక్కడికి రాలా. కాబట్టి యేసుక్రీస్తు మన నిమిత్తమై, మన అపరాధముల నిమిత్తమై ఆయన మన కోసం, మనం బలహీనులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, దేవునికి శత్రువులమై ఉండగా, ఈ లోక స్నేహం దేవునికి ఏం కలుగు చేస్తుంది? వాస్తవంగా వైరం.
ఈ లోకాన్ని ఎవడైతే ప్రేమిస్తాడో వాడు దేవునికి శత్రువు. అలాంటి స్థితిలో ఉన్న మన కొరకు మనం భరించలేమని, సహించలేమని, ఓర్చలేమని ఒకటి దక్కు 40 దెబ్బలు తిని ఆయన చేతులు పాదములు పొడవబడి చివర రక్తబొట్టు వరకు ఆయన ఏం చేశాడు? మన కోసము కార్చాడు. ఒక స్త్రీ రక్తమంతా పోగొట్టుకొని బిడ్డను కన్న తర్వాత సంతోషించినట్లుగా ప్రభువు తన రక్తమంతా కార్చి యావత్ ప్రపంచంలో ఉన్న ప్రజలను ఏం చేశాడు? రక్షించాడు. ఆ క్రమంలోనే మనం కూడా రక్షించబడి దేవుని రాజ్యానికి వారసులుగా ఉండి మనం సంఘములో చేర్చబడ్డాం. సంఘము ఎదుట పాతాళలోక ద్వారబంధములు కూడా ఏం చేయలేమంట? నిలవ లేవు. భూలోకములో శక్తివంతమైనది, భూలోకములో ప్రభావితమైనది ఏంటిదంటే దేవుని సంఘం. ఏంటిది? దేవుని సంఘం. ఆ సంఘం దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. లోకంలో ఉన్న సంఘాలు కాదు, ఇది దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. కాబట్టి ఆ 8వ వచనంలో మనం చదివితే, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడపరుచున్నాడు, ఎట్లనగా మనమింక పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. 9. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడు, మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడ్డాం. దేని ద్వారా? ఆయన కార్చిన రక్తములో మన పాపమునకు ప్రాయశ్చిత్తమై ఉగ్రత నుండి రక్షించబడ్డాం. ఏముందంట చెప్పండి? ఏముంది? నిన్నటి దాకా తుఫాను అని చెబితే భయపడ్డాం లేదా? పంటలు వేసిన వాళ్ళ కొంతమందికి ఏ సమయమైనా కొంతమందికి వర్షం కావాలి, కొంతమందికి వద్దు. అయితే భయపడ్డాం. మరి ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ఏం కాసుకొని ఉంది? ఉగ్రత ఉంది. ఈ ఉగ్రతను, ఈ పాతాళాన్ని, ఈ నరకాన్ని, ఈ ఆరని అగ్నిగుండాన్ని తప్పించటానికి, ఆ ఉగ్రత నుండి మనల్ని విడిపించటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. వచ్చి మనకు బదులు మన స్థానములో ఆయన మ్రాను మీద, దేని మీదంట? మ్రాను మీద మన కొరకు వేలాడదీయబడ్డాడు. చూడండి, ఆ సంగతులు ఇక్కడ మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించే నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. చూసారా? దేవుడు తన ప్రియకుమారుడైన యేసు ప్రభు వారిని మన పాపములకు క్షమాపణ కలుగు నిమిత్తమై ధర్మశాస్త్ర ప్రకారము నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తం దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమునకు పాపమునకు శిక్ష విధించాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతా, నాకు అనారోగ్యంగా ఉంటే ఎవరు పత్యం ఉండాలి? నేనే. నువ్వు అనారోగ్యంగా ఉంటే నువ్వే. బిడ్డ అనారోగ్యంగా ఉంటే ఎవరు ఉండాలి? చెప్పరే, మాట్లాడరు. తల్లి ఉండాలి. ఎందుకని? బిడ్డకి తల్లికి ఏముంది? సంబంధం ఉంది. అలాగనే మనం రక్షించాలి అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు మనకు బదులు మన స్థానంలో ఏం చేయబడవలసి వచ్చింది? శిక్షించబడవలసి వచ్చింది. మన పాపం పరిహారం కావాలి అంటే. అందుకనే అతను నలగొట్టుట యెహోవాకు ఇష్టమైన. అనేక మంది దోషులను ఆయన ఏం చేశాడంట? నిర్దోషులుగా చేశాడు. కాబట్టి ఈ సమయంలో మనము దీనదశ, ఏ దశ మనది? దీనదశలో ఉన్నప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకొని బలహీనులంగాను, భక్తిహీనులంగాను, పాపులుగాను, శత్రువులుగా ఉన్న మన వలన ఆయన ఏం చేశాడు? మనం శత్రువులను చూస్తే ఎట చూస్తాం? ఎలా చూస్తాం? ఏం తెలియనట్టు మెదలకుండా ఉండారు. ఎట చూస్తాం? ఆయన అలాగ చూడలా. తండ్రి వీరు ఏమి చేయుచున్నారో నిన్ను క్షమించు, తెలియదు, తెలియజేయటానికి వచ్చాను నేను. కాబట్టి ఇలా తెలియని మనం, మూర్ఖంగా ఉన్న మనం, వక్రజనంగా ఉన్న మనం మూర్ఖులకి ఈ తరము వారి నుంచి వేరై రక్షణ పొందాం. కనుక లోకంలో ఉన్నట్టు మనం ఉండకూడదు, ప్రత్యేకంగా ఉండి.